ఏసు ప్రభుని శ్రేష్టమైన నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో మరి గతంలో షేర్ చేసుకున్న చక్కని విషయాలే మళ్ళీ చెప్పాలని కోరుకుంటూ ప్రసంగం కన్నా పాటించటం మిన్న సువార్త చెప్పటం కన్నా సువార్తగా మారటం మిన్న మర్మాలు చెప్పటం కన్నా మాదిరిగా మారటం మిన్న ఎలుగెత్తి పడటం కన్నా ఏడుస్తూ ప్రార్థించటం మిన్న మరి హెచ్చించే పరిచర్య కన్నా హెచ్చరించే పరిచర్య మిన్న అంతర్జాతీయ సేవ కన్నా అంతరంగ సేవ మిన్న అధికార దాహం కన్నా ఆత్మల భారము మిన్న శ్రేష్టమైన మాటలండి అయితే మన వెళ్ళి దారి అగమగోచరంగా ఉంటే నేనే మార్గం సత్యం జీవం అని తెలిపిన క్రీస్తు మార్గం చూపారు కనుక ఇరుకు మార్గమైన గమ్యం చేర్చని విశ్వసించుకోవాలి కొత్త మార్గం చూపి చేయిపట్టి నడిపించే దైవాన్ని ఆశ్రయించాలి డబ్బును పొదుపు చేసేవాడు నిర్భయంగా జీవిస్తాడు మాటను పొదుపు చేసేవాడు సమాజంలో ఎదుగుతాడు మంచివాని కోపం మంచు లాంటిది వెంటనే కరిగిపోతుంది చెడ్డవాని కోపం నిప్పు లాంటిది ఎప్పుడైనా దహించి వేస్తుంది జాగ్రత్త మన జీవితాలు విభిన్న వ్యక్తులను కలుస్తూ ఉంటాం మాట తీరు చక్కగా ఆప్యాయంగా నిండిందై చిక్కని చిరునవ్వుతో ఉండాలి అది ఇతరులకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని ఊరట కలిగించే మాటలతో ధైర్యపరుస్తుంది అయితే నొప్పించే మాటలు వ్యంగ్యంగా బలం చేస్తూ మాట్లాడే మాటలు కత్తిపోటు వంటి మాటలు తగవు మన మాటల ద్వారా క్రీస్తు ప్రేమను కనపరిచేవారిగా జీవించాలి ఇది నా ఒక పెద్ద టాపిక్ కానీ చాలా అవసరమైన ముఖ్యమైన శాంతి అనే ప్రభు ఇచ్చేటువంటి శాంతి అనే తలంపులను మీతో చెప్పాలని నేను కోరుకుంటాను మన జీవితాల్లో ఏవేవో కోరుకుంటూ ఉంటాం కానీ మనశ్శాంతి ఇవ్వలేని సంపద ఆరోగ్యం లేని ఆయుష్ శాంతి లేని జీవితం అనే కనిపిస్తూ ఉంటాయి యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో చక్కని వాక్యం ఉంది సమాధానం శాంతి మీకు అనుగ్రహిస్తున్నాను లోకం ఇచ్చేది కాదు కలవరపడనికుడి వెరవ నేకుడి అనేక మరి ఉన్నాయి కానీ అవన్నీ కూడా సుఖంగా అనుభవించే సౌకర్యాలుగా మనకు వచ్చినా సరే మానవుల్లో సమాధానం తగ్గిపోయింది మరి సమాధానం కనిపించట్లేదు కాబట్టి దేవుని పరి ప్రవేశ రాజ్యంలో ప్రవేశింపాలంటే మూడు చక్కటి మాటలున్నాయి నీతి సమాధానము పరిశుద్ధాత్మైనదిలే ఆనందం మళ్ళీ చెప్తా నీతి సమాధానము పరిశుద్ధాత్మైనది ఆనందం మనం సమాధానం గురించి ఆనందం గురించి ఈరోజు చెప్పుకుందాం దేవుని రాజ్యం చూ మరి మరి చేరాలంటే నీటి మూలంగా జన్మించిన తర్వాత ఆత్మను పొందుకోవాలి అప్పుడు ఆనందం పొందుతాం ఈ మూడు అనుభవాలు కావాలండి ఈ అనుభవంలో మరి సమాధానంగా మరి మరణిస్తే పరలోకం పొందుతాం కదా ఒకటో దశలోని ఐదు ఇరవై మూడులో సమాధానకర్త దేవుడు సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తారు వల్ల అది నిందారహితంగా మారుస్తాడు ఆయన సమాధాన కర్త సమా సమాధానం కలిగి ఉండాలి ఆ కర్త పరిశుద్ధపరిచి రాకడ కొరకు సిద్ధపరుస్తాడు ఈ రోజుల్లో భయం పెరిగిపోతుంది అందరికీ భయమే అధికారులకు శాస్త్రజ్ఞులకు ప్రజలకు భయం ఉంటుంది విద్యార్థులకు ఇంటిలో అన్ని ప్రేమ తగ్గిపోతూనే ఉన్నాయి మతాలు ప్రాంతాలు కులాల పేరుతో ఇంటి పేరుతో గొడవలు ఎదుర్కొంటూనే ఉన్నాం అపకరమైన దినాలు ఎదుర్కొంటున్నాం రాకడలో ఎత్తపడాలంటే గొప్ప ఇంట్లో ఎన్ని అలంకారాలున్నా మరి ఆ సంతోషం మాత్రం సమాధానం మాత్రం లేని వారంగానే ఉంటున్నాం కదా తిరిగేవారు పరలోకరాజులు చేరలేరు అని ప్రకటనలో ఉంది యేసు వల్ల పరలోక రాజ్యం సాధ్యం సమాధానకర్త సమాధాన రాజు సమాధాన అధిపతి క్రీస్తు మాత్రమే రెండో దశలోని ఆ మూడు పదహారులు సమాధాన కర్త ప్రభు ఎల్లప్పుడూ ప్రతి స్థితిలో ప్రతి విధము చేత సమాధానం అనుగ్రహిస్తాడు ఎప్పుడు ఇస్తాడు ఎల్లప్పుడూ ఇస్తాడు మరి ఇది లోకమిచ్చేది కాదు నా సమాధానం అన్నారు అందరికీ అనుగ్రహించేది అది మరి ఆరోహణం ముందు ఆ మాట చెప్పారు కొలసి మూడు పదిహేనులో క్రీస్తు అనుగ్రహించు సమాధానం ఎలుబడి చేయనియండి అందుకే పిలువబడితేరి మనం అందుకే ఉన్నారు క్రీస్తు శరీరము సంఘం ఆ సంఘంలో సభ్యులమైన మనము అందుకే పిలువబడ్డాం మనల్ని ఏర్పరచుకున్నారాయన సంఘం నాకు వెళ్ళిటే ఎందుకు కష్టాలు పోతాయనా రోగాలు పోతాయనా అవసరాలు తిరుగుతాయనా ఎందుకే పిలువబడ్డామా కాదు దేవుని వాక్యము ద్వారా సమాధానం పొందటానికి మందిలో తెలియ నిరీక్షణ నెమ్మది లభిస్తుంది సంఘంలోనే సమాధానము మరియు లో మరి అపుస్తకం తొమ్మిది పదకొండులో యూదయ గల్లయ ఆ ప్రాంతంలో క్షమావృద్ధి పొందుచు సమాధానం ఉందని చెప్పబడింది భయంకర స్థితిలో ఆ సంఘం సమాధాన స్థితిలో ఉంది సమాధానం పేరుగలవారు మరి సమాధానం ఉండదు శాంతమ పేరులో శాంతి ఉండదు సంతోషమ పేరులో సంతోషం ఉండదు కానీ మన జీవితంలో ప్రభు మనలో ఉంటే నిజమైన సంతోషం అనుభవించగలం ఒక పరిస్థితులు అనుకూలమైతే మరి లోకంలో సమాధానం ఉంటుంది తుఫాన్లు శ్రమల మధ్య హింసల మధ్య కూడా అననుకూల పరిస్థితుల్లో కూడా సమాధానం లభిస్తుంది ఒక మరి ఒకసారి క్రీస్తు మరి సముద్రం ప్రయాణంలో బోటులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన పలిసిపోయి నిద్రపోయే టైంలో ఆ తుఫాన్ వచ్చినప్పుడు చింత లేదా అని అన్నప్పుడు ఆయన అల్ప విశ్వాసులారా అని నిమ్మలంగా ప్రశాంతంగా వారికి ఆదరించినట్టు చూస్తాం సమాధానకరత పరిస్థితులు కంట్రోల్ చేస్తాడు మన పరిస్థితులు మారినప్పుడు ఆయన సరిచేస్తాడు మరి క్రీస్తు తుఫాన్లు సమాధానం లభిస్తుంది ఉపద్రవాలు ఎదురైనప్పుడు భయము దిగులు అవరించినప్పుడు సమాధానం ఇస్తాడు యోపుకు అన్ని కష్టాల్లో ఎంత సమాధానం ఉంది కలవరపడలేదు పది మంది బిడలు స్పోసెస్ ఏడుగురు ముగ్గురు మరి పది మంది ఈ రకంగా అప్పుడు సమాధానం దేవుడిచ్చాడు లోకమిచ్చేది కాదు క్రీస్తు లోక మరి ద్వేషించినప్పుడు సమాధానం ఇస్తాడు యుద్ధముందు కరువుల్లో సమాధానం ఇస్తాడు ఆహార వస్త్రాలు లేకపోతే బాధ లేదు ఆయన సమాధానం తప్పకుండా ఇచ్చి నమ్మదిస్తాడు తృప్తినిస్తాడు ఇస్తాడు మరి మరి మనుషులు ఒక్కోసారి సరిగ్గా పలకరి చుప్ప దిగులు ఎవరైనా ఆమె చేడలు చెప్పారేమో ఏం జరిగిందో అది సమాధానం పడేదాకా మంచిగా మాట్లాడేదాకా మనకు రెస్ట్లెస్ అయిపోతాం చిన్ని చిన్ని విషయాల్లో మనం కలవరపడిపోతూ ఉంటాం కానీ ప్రభువు మీద ఆధారపడు నేర్చుకోవాలి మరి మనకి ఎంత డబ్బు ఉన్నా లేకపోయినా ఆహారం ఉన్నా లేకపోయినా చక్కటి వాక్యం ఉంది ఏషా యాభై నాలుగు పదిలో పర్వతములు తొలగిపోయినా మెట్టలు తెద్దరి నా కృప విడిపో విడిచిపోదు సమాధాన విషయమైనా చక్కటి మాట సమాధాన విషయమైనా నా నిబంధన తొలగిపోదు కృప విడిచిపోదు ఇంత చక్కటి మాట మనకు అభయం వచ్చిందండి కుమారి ఎన్నో వాక్యాల్లో సమాధానంగా వెళ్ళు అనే బైబిల్లో క్రీస్తు సందర్భాలు ఎన్నో చెప్పడం జరుగుతుంది మరి మీరు ఇంకోసారి శిష్యులతో లోకా పది ఐదు ఆరులో మీరు ఏ ఇంటినైనా ప్రవేశిస్తే మీ ఇంటికి సమాధానం కలుగ్గాక మనం కూడా నండి ఆ చి చిన్న ప్రార్థన చేసిన వాళ్ళ ఇంట్లో సమాధానం కావాలని మనం ప్రార్థించడం అవసరం సమాధానంకు అర్హులైతే వాళ్ళకు సమాధానం అనుకుంటారు లేకపోతే అది తిరిగి మనకే వస్తుందట వ్యాధి సమయాల్లో పాపం చేసిన వారప్పుడు పాపాత్ములైన స్త్రీ అని పేరు పెట్టారు పాపం అప్పుడు కన్నీళ్ళతో కాళ్ళు కడిగింది పచ్చత్తాపడే అప్పుడు ఏడ్చింది అప్పుడు లూకా ఏడు యాభై ఏమన్నారండి విస్తార పాపాలు క్షమిస్తున్నాను నీకు రక్షణిస్తున్నాను అని ఎంత ఎంత చక్కటి మాట సమాధానము గలదానమై వెళ్ళు అన్నారు మనకు నిజంగా సమాధానం చాలా అవసరమని వీస్తుకు తెలుసు మరి మరి ఒక ఒకసారి ఒక ఇంటికి వెళ్ళి తల్లి ప్రార్థన చేయమని ఫాస్ట్గా అడిగితే మా అబ్బాయి ఆ పై గదిలో ఉన్నాడు కొంచెం వెళ్ళి ప్రార్థన చేయండి అంత దూరం నుంచి అమ్మా నన్ను మళ్ళీ పైకి ఎక్కమంటావా అంటే వెళ్ళండి అంటే అక్కడ భయంకరంగా మ్యూజిక్ పెట్టుకొని ఇది చిన్నలేస్తూ అరుచుకుంటూ డ్యాన్స్ చేస్తా ఉండి మీ ప్రార్థన చేసుకుని మీరు వెళ్ళిపోండి నేను సౌండ్ ఏం తగ్గించను అని చాలా రుడ్డుగా మాట్లాడితే తగ్గించుకొని ప్రభావా ఈ బిడ్డలో సమాధానం కలిగించు నువ్వు రక్షించుకో అని చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోడట ఆ తర్వాత ఒక నెలకి ఫాస్ట్ గారు మా ఇంటికి రెండు ప్రార్థన భయపడిపోయాడు అంటే ఏంటి మళ్ళీ ఏమి వస్తుందో అని కానీ తీరా వెళ్ళినప్పుడు ఆ ఇల్లంతా చిత్తశుద్ధుడై మర్యాద పలకరించి మరి భక్తితో ప్రభు ఆ చిన్న ప్రార్థన వల్ల ఆ అబ్బాయి కదిలించబడ్డాడు నిజంగా మనం చేసే ప్రార్థన చాలా విలువైనది మరి నెమ్మదిచ్చేది రకరకాల సమాధానాలు ఉంటాయి మరి క్రీస్తు అనుగ్రహించే సమాధానం కొలసి మూడు పదిహేనులో మనం మూడు రకాలుగా ఉండాలండి మనలో మనకు సమాధానం ఉండాలి తర్వాత క్రీస్తు కొలసి మూడు పదిహేనులో సమాధానం మేలో కాపాడుకోవాలి రోమ ఐదు పదకొండులో మన ప్రభు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉండాలి రెండవదిగా తర్వాత కెరుంతి ఐదు పద్దెనిమిదిలో కూడా రెండవ కరుంతి ఐదు పద్దెనిమిదిలో సమ సమస్తూ క్రీస్తు ద్వారా తనతో సమాధాన పరుచుకొని ఆ సమాధానార్థమే మరి అప్పగించుకున్నాడు నిజంగానే మూడవదిగా మనల్ని మనుషులకు దేవునికి సమాధాన సమాధానపరిచి మధ్యవర్తిగా మరి వాళ్ళ మీడియేటర్గా ఉండి మరి క్రీస్తు రక్తుల కడగబడిన అనుభవంతో క్రీస్తు మన మరి మనకు మధ్యవర్తిగా ఉన్నాడు మనము ఇతరులకు క్రీస్తు అందించే వాళ్ళంగా క్రీస్తు వైపు చూపించే వాళ్ళంగా మనం ఉండటం చాలా అవసరం ఇంకొక భక్తుడు ఈ ఈ అనుభవంలో పౌలు రాసినటువంటి చక్కటి వాక్యాన్ని వివరించాడు అది పిలిపి చాలా చక్కటి అనుభవం గల మంచి పత్రిక అండి అది ఎంత మంచి మాటలు ఉన్నాయంటే పిలిపి నాలుగులో సమస్త జ్ఞానములకు మించిన సమాధానము ఇంత చక్కటి సమాధానం అండి సమస్త జ్ఞానముకు సమాధానము హృదయం కావలి ఉంటే ఏవి రమ్యమైనవో ఏవి ఖ్యాతి కలవో అన్నాడు దాన్ని ముందుగా కొన్ని మాటలు చెప్పాడు ఏంటంటే మీరులా మరలా చెప్పుద్దు ఆనందించుడి మీ సహనము సకల జనులకు తెలియజేయని ఏవి ఒక్కొక్క మాట జ్ఞాపకం చేసుకుందాం మరి ల్యాక్ ఆఫ్ పీస్ శాంతి మన జీవితంలో లేకపోతే మరి అవి మనకి చాలా మరి పీస్ క్రీస్తే మన శాంతి అని గుర్తుంచుకొని ఆయన ఆశ్రయించాలి ద ప్రిన్స్ ఆఫ్ పీస్ అనే ఎఫెస్లో ఉంది క్రీస్తుల సత్సంబంధంగా పీస్ఫుల్గా మనం ఉండటం దైవిక శాంతి వాగ్దానం చేశాడు ఎందుకు మనకి సమాధానం లేకపోతుందని ఈ ఒక భక్తుడు చక్కటి మాటలు చెప్పాడు ల్యాక్ ఆఫ్ ట్రస్ట్ ఇన్ గాడ్ దేవుని పట్ల సరిగా నమ్మకం లేకపోవడం ఆధారపడకపోవటం రెండవది ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఆఫ్ గాడ్ వాకి జ్ఞానం లేని వాళ్ళే ఎక్కువ కలవరపడతారు ల్యాక్ ఆఫ్ పవర్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ రాత్రి ఐదు ఇరవై రెండులో ఆత్మ ఫలాల్లో సమాధానం ఉంది ఆత్మ పూర్ణులుగా ఉన్నట్టు శాంతి ఉంటుంది శాంతి మరి పీసు పీసు పీసులుగా అయిపోద్ది మనకి శాంతి లేకపోతే అయితే లేక ఆఫ్ మరి జ ఫెలోషిప్ విత్ పీపుల్ ఆఫ్ పీస్ఫుల్ పీపుల్ భక్తులతో సహవాసం చేయాలి అని అంటారు పిల్లలు పిల్లలతో కుక్కలు కుక్కలు చేమలు చేమలతో వాటి వాటికి జాతితో సమాధానంగా ఉంటుంది మనుషులు మనుషులతో సమాధానం లేదు కానీ కనీసం ఆత్మ నింపబడిన వాళ్ళతో సమాధానంగా మనం సహవాసం చేయాలని హెచ్చరించాడు హౌ టు హ్యావ్ పీస్ ఆఫ్ మైండ్ ఎల్లప్పుడూ ఫస్ట్ మాట దేవుని అందు ఆనందించాలి ఎంత కష్టమైన మనం ఆనందించే వాళ్ళంగా ఉండాలి శ్రమల్లో మరి రెండోసారి కూడా చెప్పాడు మరలా చెప్తుందని అప్పుడు మనకి ప్యాలెస్ టు ప్రే ప్రిజన్ ఎక్కడన్నా ఆందించాలి అని చెప్తున్నారు జా ఇన్ ద లాడ్ తర్వాత మరి ఆ ఫ్రేమ్ మైండెడ్ ఉండాలన్నమాట క్రీస్తు మారింది దేవుడు మనం మా పరిస్థితిలో మారితే గాని నేను చిన్నప్పుడు కొరస్లో పాడుకుందాం హీస్ ద సేమ్ మంచి జీసస్ అన్ చేంజింగ్ జీసస్ అన్ చేంజింగ్ జీసస్ హీస్ ద సేమ్ అన్ మంచి జీసస్ జీసస్ హీస్ నేమ్ నిజంగానండి ఆయన మహిమ అన్ చేంజింగ్గా ఉండే దేవుడు మనకున్నాడు పరిస్థితులు మారచ్చు మనుషులు మారచ్చు వ్యూహాను పదిహేను పదకొండులో కూడా మరి ఎకరాలు మనం చదివి సంతోషం పరిపూర్ణమగినప్పుడు ఆయన మరి సమస్త జ్ఞాపకం మించిన అది కావులు ఉంటుందట మనకి కావులు ఉండేటువంటి సమాధానం అయితే లేఖనాలు చదవాలి నమ్మాలి మనం ఒక్కోసారి వ్యాపార పరిస్థితుల్లో వినోదాల్లో వచ్చేటువంటి ఆనందం తాత్కాలికమైందండి కానీ మనకి మూడు ఆరులో ఏమన్నాడు తెలుసా నేనే ఇప్పుడు ఇందాక పాడే నేను నేను దేవుడును మార్పులేనివాడను అన్ చేంజింగ్ జీసస్ అది హెబ్రి పదమూడు ఎనిమిదిలో నిన్న నేడు ఏకరీతిగా ఉంటాడు కీర్తనలు పదహారు పదకొండులో నీ సదిలో సంపూర్ణ సంతోషం కలదు ఇందాక నేను మొదటగా చెప్పాను నీకు రాజ్యం అంటే ఏంటి నీతి సమాధానము సంతోషం కాబట్టి సమాధానంతో పాటు పరిపూర్ణమైన సంతోషం కూడా మనకుంటుంది ఈ రెండు కలిపి అవి కవ కవల్లాగా మన జీవితాల్లో ఉండాలి ఎప్పుడు విడు నేను నమ్మది మరి సహనము మృదుత్వము తెలియబడేయాలి జెంటిల్నెస్ పేషెన్స్ సాఫ్ట్నెస్ అహంకారులకు అశాంతి అండి మరి సహనంలో ఓర్చుకోవాలి అనుకోగలిగిన వాడిని రెండో కరెంట్ పది ఒకటిలో ధైర్యంతో సాత్వికంతో మృతుగుతుగా ముందు వేడుకున్నాడు ఒకటో పేదరు మూడు పదిహేనులో ఆయన సమీపంగా ఉన్నాడు సమస్యల్లో సమీపంగా ఉంటాడు శ్రమ ఉంటే సమాధానం ఉండదు దేవుని గురించి చింతపడకూడదు దేని గురించి చింతపడకూడదు బీ యాంగ్షియస్ ఫర్ నథింగ్ శాంతి లేని వారిగా ఉంటారు యాంగ్షియస్గా ఉండేవాళ్ళు ఆందోళన ఉంటే శాంతి ఉండదు హోప్స్ యాంగ్సెస్ రెండు వైపులాగుతాయిటండి ఇటు హోప్ ఏమో ఇటు లాగుతుంది యాంగ్జైటీ ఇటు లాగుతుంది మధ్యలో పిసుకబడతామంట మనం వరి ఈజ్ రాంగ్ థింకింగ్ అంట మనసు పరిస్థితుల్లో ఫీలింగ్స్ హార్ట్ హార్ట్ ఫీలింగ్స్ ఏమో మరి వరి కలిగిస్తుంది మరి రాంగ్ థింకింగ్ కూడా పీస్ ఆఫ్ మైండ్ లేకుండా చేస్తుంది అయితే మనం ఒకవైతే భక్తుడు చెప్తాడు ప్రార్థన చేస్తుంటే పావురాన్ని చూపించారట భుజం మీద అది పావురం వైపు చూస్తూ ఉంటే మరి అది ఎగిరిపోయిందట కానీ మనం పావురం వైపు చూడటం కాదు క్రీస్తు వైపే చూడాలి సమాధాన కర్తం చూడాలి సమాధానం కలిగించే పావురం కాదు అయితే మత ఆరులో ఏం తిద్దామో ఏం త్రాగుతామో చింతించద్దు మనం మనం లైట్గా ఉంచుకుంటే మన భారాలను తీసేసి దోతుల్లా ఎగిరిపోతామంట మరి ఒకనా చిన్న ఒక ఒక అనుభవం చెప్తూ మరి ఒక సేవకి అడవి వైపు వెళ్తుంటే సింహం ఎదురైందంట ప్రభా ప్రభా రక్షించి రక్షించంటే వెంటనే ప్రభు రక్షించి సింహ భారం తప్పించారట రాత్రి ఇంటికి వచ్చి పడుకుంటే ఒక దోమ ముఖం మీదకి ఓ భయంకరంగా బాధిస్తూ ఉంటే నిద్రే పట్టలేదంట అవి ఎంత రాత్రంతా విసిగిపోయి లేచి ప్రార్థన చేసుకునేటప్పుడు నిద్ర లేక అజ టైంలో ప్రభు మాట్లాడారట నీవు సింహం కోసం ప్రార్థించావు కానీ ఈ దోమ కోసం ప్రార్థించలేదు ఏంటి అన్నారంట అంటే ఏంటంటే మనం చిన్న విషయాలు కూడా ప్రార్థించాలి పెద్ద విషయాలు కూడా ప్రార్థించాలి అనుభవం నేర్పిస్తుంది ప్రేయర్ క్యూర్స్ యాంగ్జైటీ ప్రార్థన మన యాంగ్జైటీని మరి అది ఆందోళన రోగానికి ప్రార్థనే వైద్యం మరి ఈ విధంగా ప్రార్థన ఆరాధన వల్లనే పౌలు సీల్లో రక్షించబడ్డారు కదండి మరి ప్రార్థన కావాలి రెండవది విజ్ఞాపన కావాలి నాకు జవాబు ఏమో అని ప్రార్థన చేసుకునే హృదయాన్ని మరి అన్నలాగా కురుమరించుకుని తర్వాత నమ్మది ఇక దేవుడు వినేశాడని ధైర్యం ఉంచుకోవాలి సమాధానం వచ్చే వరకు ప్రార్థించి ఆగాలన్నమాట తర్వాత కృతజ్ఞతల ప్రార్థన చేయాలి అంత దొండ ఆ దొండ దూరం అయిపోద్ది ప్రశాంతంగా మనసు అప్పుడు సమాధాన సమస్త గ్రామించిన దేవుని సమాధానం వస్తుంది గ్రీక్లో ఐరిన్ అయి ఐరి ఐరినే అనే పేరంట శాంతికి ఆ పీస్ అర్థం అంట ఈయన ఒక దేశంకి వెళ్ళినప్పుడు ఈ భక్తుడు పన్ను నొప్పి అయితే అక్కడ డాక్టర్ పేరు అయినాయంట అయితే అమ్మయ్య అంటే పీస్ కదా నాకు ఇంకా భయం లేదనుకున్నాడట నిజంగానే శాంతి ఎంతో మంచి మాట అండి అది మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది సంతోషాన్ని ఇస్తుంది మనం బలపరచువని ఏందే సమస్తం చేయగలదని పౌలు పిలుపు చెప్పాడు కదా మన శాంతి సమాధానము ఆనందము ఇది మనకి ప్రభు మన దాచిన అనుభవాలు భక్తులు చెప్పిన వాక్యానుసారము క్రీస్తు చెప్పిన మాటలు మరి వాగ్దానాలు ఇవన్నీ కూడా మనకి ఎంతో శక్తిని ఇస్తాయి కాబట్టి అటువంటి శక్తితో శాంతితో మన జీవితాలు వద్దలా కోరుతూ ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నానండి ఆమెన్